Hi friends, welcome to our channel Sri Laxmi's vantillu. ఈరోజు మన రెసిపీలో ఏ పండగలకైనా సరే కమ్మటి రుచితో చక్కెర పొంగలి ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. అలాగే చాలా సింపుల్ వేలో చెప్తానండి. నేను చెప్పే ఈ పద్ధతిలో గనక చేస్తే చాలా చాలా బాగుంటుంది. మరి ఇంకా ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా చక్కెర పొంగలికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాం. ఒక కప్పు వరకు బియ్యాన్ని తీసుకోవాలి. అలాగే ఒక కప్పు బియ్యానికి అరకప్పు వరకు పెసరపప్పును తీసుకోవాలి. అలాగే మనం తీసుకున్న ఈ బియ్యం పెసరపప్పు క్వాంటిటీకి 2 కప్పుల వరకు బెల్లాన్ని తీసుకోవాలి. అలాగే 1 కప్పు వరకు పంచదారను తీసుకోవాలి. అంటే ఇక్కడ డబల్ క్వాంటిటీ మాట. ఒకవేళ మీరు పంచదారకి బదులుగా పూర్తిగా బెల్లాన్నైనా తీసుకోవచ్చు. అలాగే అరకప్పు వరకు జీడిపప్పు, అరకప్పు వరకు ఎండు ద్రాక్షను తీసుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూన్లు నెయ్యి, 1 టీ స్పూన్ వరకు ఇలాచీ పొడిని తీసుకుని వీటన్నిటిని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు తయారీ విధానం చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయిని కానీ లేదంటే కుక్కర్ గిన్నెని కానీ తీసుకోవాలి. నెక్స్ట్ ప్రాసెస్ అంతా నేను కుక్కర్లో చేస్తాను కనుక నేను ఈ గిన్నెని తీసుకున్నాను, లేదంటే మీరు కడాయినైనా తీసుకోవచ్చు. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని దోరగా వీటిని వేయించుకోవాలి. కలుపుకుంటూ వేయించుకోవాలండి. చూడండి, ఈ విధంగా కలర్ రావాలి. పెసరపప్పు అనేది ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని బాగా చల్లారనివ్వాలి. ఇలా చల్లారిన తర్వాత మనం తీసుకున్న రైస్ని ఇందులో వేసుకోవాలి. అలాగే వీటిని 2-3 సార్లు కడిగి తీసుకోవాలి. ఇలా కడిగి తీసుకున్న తర్వాత ఇందులో 3 కప్పులు నీళ్లు వేసుకుని స్టవ్ ఆన్ చేసి మంటను మీడియం ఫ్లేమ్లోకి మార్చుకుని 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. అన్నం అనేది మరీ మెత్తగా ఉడికించుకోకుండా ఒక పలుకు ఉండేలాగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికించిన అన్నాన్ని కుక్కర్లో గాలంతా పోయిన తర్వాత ఒకసారి చూద్దామండి. అన్నం అనేది ఇలా పొడి పొడిలాడుతూ రావాలి. ఇలా ఉడికించిన అన్నాన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మరొక గిన్నెని స్టవ్ మీద పెట్టుకుని బెల్లం అలాగే పంచదారను ఇందులో వేసుకోవాలి. ఇందులోనే 2 కప్పుల వరకు నీళ్ళను వేసుకుని మంటను మీడియం ఫ్లేమ్లోకి మార్చుకుని బెల్లాన్ని బాగా కరిగించుకోవాలి. బెల్లం అనేది పూర్తిగా కరిగితే చాలండి, పాకమేమీ రానక్కర్లేదు. ఈ విధంగా బెల్లాన్ని కరిగించుకున్న తర్వాత ఈ బెల్లం నీళ్లను పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద మరొక కడాయిని పెట్టుకుని అందులో నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి బాగా వేడైన తర్వాత ఇప్పుడు ఇందులో మనం తీసుకున్న జీడిపప్పుని వేసుకుని మంటను లో ఫ్లేమ్లోకి మార్చుకుని ఇవి మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. జీడిపప్పు ఈ విధంగా వేగిన తర్వాత ఎండు ద్రాక్షను కూడా వేసుకుని ఇవి మంచిగా పొంగే వరకు వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకున్న వాటిని మరొక బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు అదే కడాయిలో మనం ఉడికించిన పెసరపప్పు అన్నాన్ని మొత్తం వేసుకోవాలి.
అలాగే మనం కరిగించి పక్కన పెట్టుకున్న బెల్లం నీళ్ళని కూడా ఇందులోనే ఇలా వడపోసేసుకోవాలి. అందులో ఏదైనా డస్ట్ పార్టికల్స్ ఉంటే గనక ఇందులోకి వచ్చేస్తాయి. ఇలా బెల్లం నీళ్ళన్నీ వేసేసిన తర్వాత మంటను లో టు మీడియం ఫ్లేమ్లోకి మార్చుకుంటూ అన్నం దగ్గర పడేంత వరకు బాగా ఉడికించుకోవాలి. కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. అటు ఇటు వెళ్ళిపోకుండా స్టవ్ దగ్గరే ఉంటూ కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఎందుకంటే అడుగంటే ఛాన్స్ ఉంటుంది. చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా దగ్గర పడింది కదా. ఈ విధంగా రావడానికి కొంచెం టైం ఎక్కువే పడుతుందండి. నాకు 20 నిమిషాల పైనే పట్టింది. ఇలా రెడీ అయిన తర్వాత ఇలాచి పొడిని వేసేసుకుందాం. అలాగే మనం వేయించి పక్కన పెట్టుకున్న జీడిపప్పు, ఎండు ద్రాక్షను కూడా వేసేసుకోవాలి. ఇందులోనే మీ దగ్గర ఉంటే కనుక పచ్చకర్పూరం చిటికెడు వేసుకోవచ్చండి. నా దగ్గర లేదు, అందుకనే వేయట్లేదు. ఒకసారి వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. అంతేనండి, స్టవ్ ఆఫ్ చేసి పక్కకు తీసుకుని వేరొక బౌల్లో సర్వ్ చేసుకోవడమే. 2 రోజుల వరకు బయట ఉన్నా సరే అస్సలు పాడవదండి. అంతేనండి, మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీస్కి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you for watching.